అది రెండు వేల రెండు వందల ఇరవై రెండవ సంవత్సరం. మానవుడు ప్రకృతికి చేసిన కీడుకి ప్రకృతి ప్రతీకారం తీర్చుకోగా ధరిత్రి జనాభా వంద కోట్లకి పడిపోయింది. అన్ని విపత్తుల్ని తట్టుకొని బలవంతులు, తెలివైన మనుషులు మాత్రమే ఈ భూమిపై మిగిలారు. సాంకేతికంగా ఎంతో అభివృద్ధి చెందారు. మరమనిషి, కృత్రిమ మేధ రంగాల్లో ఎవ్వరూ ఊహించనంత ఎత్తుకెదిగారు. మానవరూప రోబోలకు, అదేనండి హ్యూమనాయిడ్లకి కృత్రిమ మేధని జోడించి మనుషులకు ఏమాత్రం తీసిపోని విధంగా తయారు చేశారు. వంద కోట్ల జనాభాకి సమానంగా వంద కోట్ల మరమనుషుల్ని భరిస్తోంది ఈ ధరణి. మనుషులతో పాటు మరమనుషులకి ఒక ప్రత్యేకమైన కోడ్ని కేటాయిస్తారు. ఎలాంటి పేర్లు ఉండవిక. ఆ కోడ్ కూడా alpha numeric code. New Delhi X Y Z రోడ్లో హౌస్ నెంబర్ పదిహేను పదహారు పక్క పక్క ఇళ్ళు. హౌస్ నెంబర్ పదిహేనులో I D X one twenty eight, I D X two thirty four ఉంటారు. హౌస్ నెంబర్ పదహారులో I D X seven eight nine, I D X six fifty ఉంటారు. ఒకరోజు ఐడిఎక్స్ వన్ ట్వంటీ ఎయిట్ తన ఇంట్లో పని పూర్తి చేసుకుని పక్కింట్లోని ఐడిఎక్స్ సిక్స్ ఫిఫ్టీతో కబుర్లు చెప్పడానికి వచ్చారు. వాళ్ళు కబుర్లలో ఉండగా ఐడిఎక్స్ సెవెన్ ఎయిట్ నైన్ పక్కనే కూర్చొని ఉన్నారు. ఐడిఎక్స్ వన్ ట్వంటీ ఎయిట్ అంటోంది, నీకు విషయం తెలుసా? మన వెనక వీధిలో ఒక మరమనిషి పక్కింటి మరమనిషికి ప్రపోజ్ చేస్తే నీ బ్యాటరీ బ్యాకప్ ఎక్కడా, నా బ్యాటరీ బ్యాకప్ ఎక్కడా అని చెప్పి రిజెక్ట్ చేశారట అని చెప్పి గట్టిగా నవ్వుకున్నారిద్దరు. పక్కనే ఉన్న ఐడిఎక్స్ సెవెన్ ఎయిట్ నైన్ వంక చూశారు. కానీ ఐడిఎక్స్ సెవెన్ ఎయిట్ నైన్ నుండి ఎలాంటి ప్రతిస్పందన లేదు. ఇంతలో ఐడిఎక్స్ సిక్స్ ఫిఫ్టీ, నీకు ఈ విషయం తెలుసా? నిన్న ముంబైలో ప్రముఖ నటుడు ఐడిఎం వన్ హండ్రెడ్ ప్రాణాలు వదిలారట. ఎంత గొప్ప నటులో, చాలా బాధేసింది నాకు అంటూ చెప్తుంటే ఇద్దరూ కన్నీరు పెట్టుకున్నారు. వీరి సంభాషణలు ఐడిఎక్స్ సెవెన్ ఎయిట్ నైన్కి చేరుతున్నా తన నుండి ఎలాంటి ప్రతిస్పందన లేదు. ఇలా వాళ్ల కబుర్లు కొనసాగుతున్నాయి. వీళ్లు మాట్లాడుకునే ప్రతి మాట ఐడిఎక్స్ సెవెన్ ఎయిట్ నైన్కి చేరుతున్నా తన నుండి ఎలాంటి స్పందన లేదు. తన ముఖంలో ఎలాంటి భావోద్వేగాలు లేవు. కాసేపు గడిచాక ఐడిఎక్స్ సెవెన్ ఎయిట్ నైన్ అక్కడి నుండి వెళ్ళిపోయారు. అప్పుడు ఐడిఎక్స్ సిక్స్ ఫిఫ్టీ అంటున్నారు, ఈ మనుషుల కంటే మరమనుషులం మనమే నయం. మనది ఇనుప మనసైనా భావోద్వేగాలకి లోనవుతాం. ఈ మనుషులేంటో మనసన్నది ఒకటి ఉందని, అది ప్రతిస్పందిస్తుందని మర్చిపోయారు. ఐడిఎక్స్ సెవెన్ ఎయిట్ నైన్నే చూడు, మన మాటలన్నీ వింటూ కూడా ఎలాంటి స్పందన లేదు. మరమనిషికి మనసు పుట్టుకొస్తే మనిషేమో ఒక మరబొమ్మలా మారాడు. దీనికి రెండొందలేళ్ల క్రితమే స్మార్ట్ ఫోన్లొచ్చాక బీజం పడిందట. సరేలే, ఎవరి కర్మకి వారే బాధ్యులు, మనమేం చేస్తాం, మళ్ళీ రేపు కలుద్దాం అంటూ సెలవు తీసుకున్నారు.
రాను రాను మనం కూడా స్మార్ట్ ఫోన్లకి బాగా అలవాటు పడి భావోద్వేగాల్ని మర్చిపోతున్నామా? స్పందించడం మానేస్తున్నామా? ఓసారి పునరాలోచించుకోవాలి కదూ.